Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి palak egg curry. Palak egg కర్రీని ఒక్కసారి ఈ స్టైల్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, చపాతి, పూరీలోకి అయితే అద్రిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పాలక్ ఎగ్ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ఎగ్స్ ఒక హాఫ్ డజన్ తీసుకున్నాను. అలాగే ఒక 3 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే palakura ఒక 3 కట్టలు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు కట్టలు 3 కట్టలు తీసుకున్నాను. అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి. ఇవేనండి. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో అర ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే తీసుకున్న ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిని మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఇక్కడ 4 స్పూన్ల వరకు ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయండి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ముందుగా దంచిపెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిని ముందుగా దంచాం కదా, ఆ పేస్ట్ని వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గరిటెతో ఇలా బాగా కలిపి ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల మనం 3 మీడియం సైజ్ కట్టల పాలకూరని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలి. అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు పాలకూరని కొంచెం కొంచెం తీసుకొని వీలైనంత సన్నగా తరగాలి. ఈ పాలకూరని మనం మిక్సీ పట్టమండి, సన్నగా తరిగి కర్రీలో వేసుకుంటాం కాబట్టి సన్నగా తరగాలి. ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇంకొక పక్కన ఉల్లిపాయలని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పాలకూరను వేసుకోవాలి. palakura వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి palakura సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈ పాలకూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలకూరని సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి.
ఈలోగా మనం ఇవి పాలక్ ఎగ్ కర్రీలోకి ఎగ్స్ని ముందే ఉడికించుకొని రెడీ చేసుకున్నామండి. పొట్టు తీసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా చూపించినట్లు 3 లేదా 4 సైడ్లు ఘాట్లు పెట్టుకోండి. మరీ అడుగు భాగం వరకు కాకుండా పైన ఇలా కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ ఎగ్స్ని గ్రేవీలో వేసుకుంటాం కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకోవడం ద్వారా గ్రేవీ అనేది ఎగ్స్లోకి పోయి తినేటప్పుడు ఎగ్స్ చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఘాట్లు పెట్టిన ఎగ్స్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన మనం చూడండి ఫ్రెండ్స్, పాలకూరను ఉడికించుకుంటున్నాం కదా, మూత తీసి ఒకసారి స్పూన్తో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా పాలకూర సాఫ్ట్గా ఎంతవరకు మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. చూపించిన స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వేసాను. మనం ఆల్రెడీ పోపులో కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకున్నాను. తర్వాత వేరొక పొయ్యిని వెలిగించుకొని ఏదైనా ఒక ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అది వేడిన తర్వాత ఇందులో ఇలా 1 లేదా 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ అంతా కూడా ప్యాన్కి అంతటా వచ్చేలాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఇలా ఎగ్స్ వేసిన తర్వాత టాస్ చేసుకుంటూ కలుపుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేయించుకుంటూనే ఇంకొక పక్కన మనం కారం ఇక్కడ పూర్తిగా మగ్గిపోయిందండి. కర్రీని ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి బాగా కలిపి ఇందులో వాటర్ పోయాలి. గ్రేవీకి సరిపడినంత వాటర్ పోయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి దీన్ని ఉడికించుకోండి. ఇంకొక పక్కనే ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు కారము, చిటికెడంత పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అంతా ఎగ్స్ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఎగ్స్ని కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఇక్కడ మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆ ప్యాన్ తీసి పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొక పక్కన గ్రేవీని ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి నార్మల్గా కలుపుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. మనకి గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకే గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ మనకి ఈ విధంగా బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ కర్రీనంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే కమ్మని కలర్ఫుల్ పాలక్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. కర్రీ చేసుకోవడం చాలా సులువు అండి, రుచి అయితే అద్రిపోతుంది. చూసారు కదా ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. మరి ఈ simple and tasty egg curry మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.